మొత్తం నాసులా అయితే త్వాడి తనలాడుతున్నాం అన్నమాట ఈ కాలువల. ఏదో చూడండి, ఇక్కడ కొంచెం సేపు ఇట్లా సౌండ్ చేసుకుంటూ పోవాలన్నమాట ముందర కాలువలకి, ఎందుకంటే చేపలు అనేది ముందరికి వెళ్ళిపోతాయి, తర్వాత అక్కడ వెళ్ళిపోవాలి. కాకపోతే ఇక్కడ చూడండి నాసు ఎంత తెప్పలు తెప్పలు ఉందో. సో బీభత్సంగా ఉంది, భయంకరంగా నాసు. సో ఈ నాసును అయితే ఎట్లా కవర్ చేయాలనో మేమైతే ఆలోచిస్తున్నాం. వలలు అయితే అక్కడ ఉన్నాయి చూడండి, అక్కడ గట్టిన పెట్టినాం. చూద్దాం ఎట్లయినా సరే చేపలు ఆడదామని వచ్చినాం. అట్లా గట్టిగా ఏం తట్టుకోలేదు కాళ్ళకు. నాసులో ఉంది చూడు గుడ్డు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న చేపలు ఎంత గుడ్డు పెట్టినావు అసలు, నాసు కిందనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, చూడండి నాసు కింద ఎంత గుడ్డు చూడండి గుడ్డు. ఏమారు ఎంతసేపు ఇస్తారా? ఏ ఏమన్నా పని చేస్తా,
గుంజాకరా నువ్వు, గుంజాకాసే లేస్తుంది. మెల్ల వాళ్ళ లేస్తుంది అది, లేస్తే మళ్ళా ఓ ఇంత మెల్ల అవుతానే లేస్తుంది అది.
ఇంకా కొంచెం ముందరకు ఏడకెట్రా దగ్గరకు వచ్చాం కానీ. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఇడుస్తున్నాం వల. కలుపురా తోటి,
మధ్యలో కలుపుదామా?
ఈడ ఏడకెట్టవు తోటి.
కట్టలే పెట్టాలి, ఏం లేదు, జారిపోతుంది, ఉండదు. అది నాసు నాసు మందే ఉంటాయి చేపలు, నాసులో గుద్దుకపోవు.
ఏమో కానీ ఇంత నాసేదిరా అరే, ఏదైతే అది అయింది కానీ జరపండి.
నీళ్ళ అద్దలు దారా ముందలు కట్టుకరా. ఇక్కడ మోటార్లనే మోటార్ల కాడ ఎట్లానే
మోటార్లు తప్పి చేసుకోవచ్చు కానీ ఈడ లోతుంది చూడు, ఈడ ఉంటాయి.
ముందనుకో నువ్వు పక్కవో, నేను ఇది మళ్ళీ జరుపుకొస్తా.
నువ్వు లోపలికి వదలరా.
అదే ఇట్లా దులుపుకొని ఇట్లా చేతులు పట్టుకోండి, పట్టుకొని మళ్ళీ కొంచెం ఆలోచించుకుంటూ మళ్ళీ ముందరకు పోయి మళ్ళీ చేసుకోవాలి.
లోపలికి వస్తున్నారా? ఏ గుంజాక ఆగరా ఆగరా ఆగరా.
అరే ఈడ చూడు, ఈడ చూడరా చిన్నవి
ఎలా లేస్తుందా? మెల్లవాలి. ఎలా లేస్తుందా?
దాని నుంచి కొట్టుకో, దాని
ఏ దరాంచల కోకదు, ఇంకా నాసు ఎక్కువ వస్తుంది.
పట్టుకుంటా ఒక నిమిషం. నువ్వు జరుపుకరారా మౌన్గా, ఏం చేస్తున్నావురా?
జరుపుకొస్తున్నా, నాసు ఎక్కువ వస్తుంది. రంగు రంగు అట్లే పట్టుకో. దెబ్బ రానికే నాసు లేకుండా లేక.
అరే కెమెరా ఆఫ్ చేయరా.
పైకి పోదామా?
ఒకటో రెండో వచ్చిన చేప
పెద్ద షాప్ వచ్చిందా?
మధ్యలో కాట పెడతారా మీరు? ఆ నాసన దేవేయండి. లేవా?
అది ఉంది ఒకటి. ఒకటి ఉంది, దువ్వచ్చా?
నువ్వు చూసింది అనుకుంటా వెంకటేష్, బాగానే అవుతుంది అనుకున్నా.
కిలో అదే కిలో లేదా?
పెద్ద ఉంది రక్తం ఉంది.
అరే ఒల మంచిగా నువ్వు ఈడేం పని చేస్తున్నావు శంకరు? ఆడ ఒలకాడుకో.
చిక్కున పట్టుకురా.
నా ఇది ఒక్కటే ఉంది నాసు, ఇంకా అయిపోయింది ఇంక మొత్తం.
వీడియోలు
అర్ధ కిలో ఉంటే వస్తుంది అది.
చూడండి ఫ్రెండ్స్, ముక్కాలు కిలో ఉంటుంది. ఇక్కడ చూడు
ఆడవుతుంది.
సూర్రా లేవా?
లేవు.
చూడ ఒలక నాస్తి మొత్తం అవతల దాటి.
అరే ఓలా నాకు చేస్తే ఓలా చేపలు
గుంజు గుంజు గుంజు.
చూడండి ఫ్రెండ్స్ నాసు ఎట్లా వస్తుందో.
డైరెక్ట్ దాన్ని నాసు నువ్వు గెలకాకు, మళ్ళీ వలలకు వస్తుంది.
అసలు నాసులు ఎట్లా దాంట్లో ఆడుతున్నారు, మొత్తం నాసే ఉందన్నమాట.
ఒకటే వచ్చినట్టుందా వెంకటేష్? అయితే ఆ ముడిపుకొని ఇక్కడ గుంజుకరారా దాన్నే.
ఏ వద్దొద్దుకో,
అది ఇక్కడ గుంజుకో, సన్నిందర్లోకి వస్తాయి చేపలు. మళ్ళీ ఎంత పెద్ద ఉంటా
లేదా మొత్తం ఇంత పైకి లేచింది ఓలా.
రెండే వస్తున్నాయి.
ఆడ పోతాయిరా అంటే చెప్తున్నారు మీరు మంచి పెట్టంటారు అంటే ఆ పని.
ఆడ పైకి లేస్తున్నా, లేచలేదా? పండుకున్న మునిగిపోయింది.
ఇలా లేస్తుందిరా పైకి లేచింది
చూడండి ఫ్రెండ్స్ నాసు ఎంతగానో వచ్చిందో. అబ్బో
లేపలేకపోతారా?
లేచుకోపోతే లేస్తాడు అని
మౌనంగా తొందర ఇక్కడ రారు, నేను ఇక్కడ ఉండి పైన ఉండి ఓలా పట్టుకుంటా మొత్తం గెలుపుదు. పోతే కన్నా
పోతే అన్న చూద్దాం పా.
మంచిది చూపి.
అరే ఇంత మంచిగా చూపించిన,
వేసుకో.
వెయ్యి.
ఇంత మంచిగా చూపించిన మళ్ళీ ఇంకెంత మంచిగా చూడాలి. ఏం
ఒక్క సైడ్ నుంచి తీసుకోవచ్చు, వాళ్ళ దులుపుకుంటా పక్కెట్టుకో.
ఫస్ట్ చేపలు అన్నీ అయిపోతాయి.
ఫస్ట్ నాసు ఇట్లాను అట్లా మొత్తం అదంతా తీ, ఇంకా దూరంగా పోరా మామూలు ఇద్దరిని తీ.
ఒళ్ళ పట్టుకో, ఒళ్ళ పట్టుకో, కిందికి వస్తుంది ఒళ్ళ.
అరే నీ ఉత్త ఎడవని లేకుండా తీ ఎట్లా వాళ్ళకి తీ.
తీస్తున్నా మళ్ళా
అట్లా దులుపు కూడా తీరంటే వస్తుంది అంతా అట్లా అట్లాను. మొత్తం చేపలు ఎక్కడ పోవాను ఉన్నప్పుడు వస్తాయి కానీ నీట్గా అట్లా అనుకుంటావా?
చేపలు ఆడితే అట్లా అంటే మళ్ళా
ఈడ ఒకటి ఉంది, ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి చూడు, పడితే చూడు కింద. చూడండి ఫ్రెండ్స్ మొత్తం మా కష్టాలు ఎన్నో ఎట్లుండవు, మొత్తం చిక్ చిక్ పడుతున్నాయి.
అవి ఇంకో చేప ఉన్నాయి ఆడ మీనా ఇరికే వచ్చింది, ఇరికింది అది.
ఇక్కడ ఏంటండి నీళ్ళ కాలు
అదే ఆ ఏడలకు ఉండే చేపలు
ఏడలకు ఆ ఏడకు నీట్గా ఉంది, నాసు లేదా ఏడకి
వచ్చిలేదా?
ఒక్కటి కూడా
వచ్చినట్టుంది నాకైతే. గీడ ఇంతకు ముందే ఈడ దెమ్మున కొట్టిపోయా కాళ్ళకి.
అందుకనే నువ్వు అది మొత్తం జరిపి ఇట్లా దగ్గరికి ఇట్లా ఒక వాటికి పెట్టాలి, నువ్వు ఎక్కువ పెట్టకూడదు. ఒక్క వాటికి పెడితే చాలు.
ఓ వెంకటేష్ నాసు ఉండకోక బే.
ఇంకా ఆయన ఉంది
వచ్చిందే?
ఏముంటుంది,
పామాయి
ఏ చేపసా పాము కాదు.
పాము కారిపోతుంది పాము అయితే.
ఓయ్ వచ్చింది చూస్తే పెద్ద చేప వెంకటేష్.
కిలో ఉందిరా.
మగన్ లాగా మీసం మీద మూతిన మీసం ఉంది తిప్పుతున్నా. ఇగో కిలో ఉంది, ఎక్కువనే ఉంది,
చూడండి ఫ్రెండ్స్,
పోయింది.
కిలోకి ఎక్కువనే ఉంది బే. అగో
చికెన్ వ్యాపారం కిలో ఉంది బిడ్డ.
నేను తెస్తాను, చెప్పలేని తప్ప తాకుతుందని.
ఇక పెద్ద పాంపు వస్తుంది.
ఏం కాదు, దాన్ని దెంగ కొట్టేసి అమ్ముదాం.
వీడియో
వీడియోలోకి వచ్చిందిలే, ఆగు.
దగ్గర రా చూపి.
ఎందుకులే మళ్ళీ తప్పించుకోపోయి.
ఎక్కడ పోదా?
ఇంకా బాల్సింది.
10 వరకు అయిపోయింది, ఇంత 10 కిలోలు అయితే.
10 కిలోలు అయితే. చూడండి ఫ్రెండ్స్, పాంప్లెట్ ఎంత పెద్దగా ఉందో, కిందికి టక్కపోతాయి, వంకరంగా ఉండే. ఒకసారి ఇట్లా మొత్తం పెట్టి లొకేషన్. ఇంకా నువ్వు జరపనికి పో.
అదే అది అక్కడ అది గుంజుకొస్తాను నాకు.
ముడేస్తున్నా ముడేస్తున్నాను.
అది నాకు ఒక్క నుంచి చూసి వెళ్ళిపోతుందిరా.
ఏ నా ఏం కాదు కానీ
కొంచెం పొద్దుగాల వచ్చేట్టు ఒక జరుపుకునేది బెస్ట్.
బెంజు
మంచిగా ఉందా? చూసేది బంద్ చేయలే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ జరపనికి వచ్చినాం అనమాట. చూడండి మొత్తం చేపలు అయితే ఆడోటి ఇటోటి ఉన్నట్టున్నాయి. దగ్గరకు పోతే తెలుస్తుంది, ఇసురలతో కొట్టాలి.
కాళ్ళ కిందనే
అవి మెంటి పిల్లిసులు. అబ్బా ఏ అర్రే అర్రే అర్రే, ఏం చేపరా, ఏం చేపరా?
కాళ్ళ కిందనే పోతున్నా.
ఏడాడ్డరా పట్టుకో. ఇటు సార్
పరకపిల్ల
యా ఒకటి దూరం నుంచి తీరా, నువ్వు దగ్గర నుంచి తీసా. దూరం పో.
చూడండి ఫ్రెండ్స్,
<laughs>
జేబులు వేసుకుంటే అయిపోతుంది. అరే
అట్లా లేపాకు అన్ని.
నాసు తట్టుకొని ఎన్ని కష్టాలు పడుతున్నామో చూడండి. మొత్తం వల నాసు మొత్తం తట్టుకొని ఇడిపోలేక సస్తున్నాం అనమాట. కాలువల మొత్తం నాసు ఉంది. ఇంకా ఇంటికి పోయే సమయం అయింది. చూడండి ఫ్రెండ్స్, చేపలు ఇవి పడ్డాయి 5-6 కిలోలు. కష్టానికి నలుగురు కష్టం పడితే ఇన్నోటి పడ్డాయి యాదో. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ షేర్. ఫ్రెండ్స్ ఇవే చేపలు చూడండి, మొత్తం ఎన్ని పడ్డావో. ఇవి కనుగోలు అనమాట. ఇక్కడ చూపిరా దగ్గర చూడండి, పాంప్లెట్లు పెద్ద పెద్దవి.
చూస్తాను.
ఇదైతే కేజీ ఉంది ఫ్రెండ్స్, కేజీ పాంప్లెట్ ఎట్లుందో చూడండి, మంచిగా ఉన్నాయి. ఇంకా మొత్తం ఇవే చూడండి చేపలు, హాఫ్ కేజీ కేజీ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చేపలు కాల్చుకుంటే నా ఆకలి ఫుల్ అవుతుంది. ఓకే మరి బాయ్.